Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో మెగా DSC పైన మంత్రి గారు ప్రకటన అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కొంచెం వివరంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మరి అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనము ఆ బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే ఇందాకనే ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు మరి మెగా DSC పైన మంత్రి ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఫిబ్రవరిలో మెగా DSC మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్తుంది గవర్నమెంట్. అంటే మంత్రి గారు ప్రకటన చేయడం పైన ఇప్పుడు మళ్ళీ కూడా నిరుద్యోగుల్లో మళ్ళీ ఆశలు చిగురించినట్లయింది. సో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది మిత్రులారా. మీరు ఛాత్రోపాధ్యాయులుగా ఉన్నటువంటి మీరు మరి ఉపాధ్యాయులుగా మరి జాబు సంపాదించాలంటే ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ని వేగవంతం చేయాల్సిందే. రోజుకు నువ్వు 10 గంటలు కష్టపడతావా, 5 గంటలు కష్టపడతావా, మరి అది నీ ఇష్టం, నీ ప్రిపరేషన్, నీ ప్లాన్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. కానీ మనసు పెట్టి చదివినోడు, స్మార్ట్ వర్క్ చేసినోడు, రివిజన్ ఎక్కువ చేసినోడు మాత్రమే ఉద్యోగం సాధిస్తాడు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. Okay right. ఈ మెగా DSC పైన మంత్రి ప్రకటన చేయడంతో మళ్ళీ మరి ఎంతో మంది నిరుద్యోగుల్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ఫిబ్రవరిలో మెగా DSC notification ఇస్తామని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో ప్రకటించారనమాట. సో తెలంగాణలో 10 ఏళ్లలో టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదని చెప్పేసి చెప్పారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా గానీ మరి 2 నుంచి 3 లక్షల మందికే న్యాయం జరుగుతుందని, మిగతా వారికి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మంత్రి గారు ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో మరి ఇన్ని రోజులు మనం చూసాము ఈ టీచర్స్ యొక్క పదోన్నతులకు tet అనేది ఖచ్చితంగా మరి పెట్టాలి, దాని తర్వాతనే ఖచ్చితంగా మెగా DSC ఉండబోతుంది అన్నట్టుగా వార్తలు కూడా వచ్చాయి. సో మరి ఈ నేపథ్యంలో మంత్రి గారు కూడా మెగా DSC పైన ప్రకటన చేసినటువంటి సందర్భంలో మనము ఏ విధంగా ఎస్టిమేషన్ వేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు మంత్రి చేసినటువంటి ప్రకటన ఖచ్చితంగా మేబీ అమలు చేస్తుండొచ్చు ప్రభుత్వం, మనము 100% అని చెప్పలేము, అమలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు 5089 పోస్టులకు ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి ఉన్నది. మరి వాటికి చాలా మంది అభ్యర్థులు మరి ఒక దాదాపుగా 1,70,000 మంది అప్లై చేసుకున్నారు. కానీ మెగా DSC అంటే గనక ఖచ్చితంగా ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేయాలి, రైట్. మరి అందరికీ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇవ్వాలి, రైట్. అప్పుడు ఏమవుతుంది, దాదాపుగా 5 నుంచి 6 లక్షల మంది పోటీ పడేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క 5089 పోస్టులకి అదనంగా ఇప్పుడు ఎన్ని పోస్టులు యాడ్ చేసి మరి ఈ యొక్క మెగా DSC అనేది ఇస్తారనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అన్నమాట. సో దీంట్లో చూసుకుంటే కనుక ఈ యొక్క టీచర్స్ యొక్క పదోన్నతులకు మరి లింకు పెట్టకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మరొక 7,000 పోస్టులు అయితే ఖచ్చితంగా ఇందులో యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. 7,000 ఖచ్చితంగా ఓవరాల్ గా చూసుకుంటే 12,000కు అయితే ఖచ్చితంగా dsc notification ఇప్పటికిప్పుడు వీళ్ళు తలుసుకుంటే గనక ఇవ్వచ్చు. 12,000 పోస్టులకైతే ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇక ఎక్కువ పోస్టులతోనే మనకు రావాలి అంటే గనక ఆ యొక్క టీచర్స్ యొక్క పదోన్నతులు కంప్లీట్ కావాలి. పదోన్నతులు కంప్లీట్ కావాలంటే, ఆ ప్రమోషన్స్ కంప్లీట్ కావాలంటే tet కంపల్సరీగా కండక్ట్ చేయాలి. tet అయిపోయేసరికి మనకు కొద్దిగా టైం అయితే పడుతుంది. టెట్తో సంబంధం లేకుండా, వాటితో ప్రమోషన్స్తో సంబంధం లేకుండా మెగా DSC నిర్వహించాలని గవర్నమెంట్ అనుకుంటే గనక ఖచ్చితంగా 12 నుంచి 13,000 పోస్టులతోని నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎప్పుడైనా సరే ఖచ్చితంగా వస్తుంది. అది ఈ రోజా రేపా అనేది మన చేతిలో ఉండదు, కొన్ని ప్రభుత్వ చేతిలో ఉంటాయి. మన చేతిలో మాత్రం ప్రిపరేషన్ మాత్రం మన చేతిలోనే ఉంటుంది. ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా నిరంతరం ఎవరైతే ప్రిపరేషన్లో ఉంటారో వాళ్ళే సక్సెస్ అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. మరి మీ ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది నువ్వు ఒక్కసారి నీ సెల్ఫ్ చెక్ చేసుకో. అసలు నీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, ప్రిపరేషన్ ని కంటిన్యూ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.